ఈ మార్నింగ్ నుంచి విజయవాడ, సింగ్ నగర్, అంబాపురం ప్రాంతాల్లో ఎలాంటి వాతావరణం ఉందో మా ప్రతినిధి క్రాంతి కంటిన్యూస్గా రిపోర్ట్ చేస్తూనే ఉన్నారు. సో పరిస్థితి ఏమీ మెరుగవ్వలేదు అని చెప్పడానికి ఈ దృశ్యాలు అద్దం పడుతున్నాయి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు కూడా బుడమేరులో వాటర్ ఇంకా అలాగే కంటిన్యూ అవుతోంది. సో ఇంకా అనేక ప్రాంతాల్లో నడుములోతు నీళ్లు, మరికొన్ని చోట్లయితే నిలువెత్తు నీళ్లు ఉన్నాయి. ఇంకా ప్రజలు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ టెర్రస్ల మీదే ఉన్నారు. వాళ్ళకి ఆహార పొట్లాల పంపిణీ కూడా కొనసాగుతోంది. వాటర్ సప్లై అవుతోంది, పాల ప్యాకెట్లు ఇస్తున్నారు. సో రేకుల షెడ్ల మీద, టెర్రస్ల మీద ఉండి అక్కడి నుంచి వాళ్ళు ఆహార పొట్లాల కోసం ఎదురు చూస్తున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. విజయవాడలో అనేక ప్రాంతాల్లో ఇలాంటి, నిజానికి ఇది not only Vijayawada, not only Khammam, Krishna delta అంతా కూడా ఈ వరదలకి, భారీ వర్షాలకి, వరదలకి కృష్ణా డెల్టాలో కొన్ని రిపోర్ట్ కాని ఏరియాలు కూడా ఉన్నాయి. కృష్ణా డెల్టా మొత్తం మీద ఇలాంటి వాతావరణమే కనిపిస్తోంది. నది, కృష్ణా నది కాకుండా నదిని నదిలోకి లీనమయ్యే కలిసే ఈ వాగులు, వంకలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున భారీగా కురిసిన వర్షాల ప్రభావంతో కట్టలు తెగి ఊళ్ళ మీద పడి ఇలాంటి వాతావరణాన్ని సృష్టించాయి. విజయవాడ సింగ్నగర్ వాసులకి బహుశా ఒక రెండు జనరేషన్లకి ఇలాంటి దృశ్యాలు ఎప్పుడూ చూసి ఉండరు. ఒక యాభై ఏళ్ల క్రితం ఇంత పెద్ద ఎత్తున వాన వరద వచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఒక యాభై ఏళ్ల క్రితం అంటే రెండు జనరేషన్స్ చూసుండవు ఇలాంటి వాతావరణము. అది ఇవాళ వాళ్ళు చూశారు. సో సింగ్నగర్ ఏరియాలో గడిచిన ముప్పై ఆరు గంటలుగా ఎలాంటి వాతావరణం ఉందో చూస్తున్నాము. ఇంకా సిచ్యువేషన్ అలాగే ఉంది. సో ఈ వానలు తగ్గాలి అండ్ కృష్ణలో లక్షల క్యూసెక్ల నీళ్లు వెళ్తుంది, ఆ నీరు తగ్గాలి. అప్పుడే ఈ మెరక ప్రాంతాల్లోనూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీళ్లు లాగి నదిలోకి వెళ్తాయి. అప్పుడు మాత్రమే ఇక్కడి నుంచి కాస్త రిలీఫ్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి వరకు అంతమంది, వేల మంది, నిజానికి more than a lakh, more than one and half lakh అక్కడ ఉన్నారు. సో వాళ్ళని తరలించడం కూడా సాధ్యం కాదు. కాకపోతే వాళ్ళకి కావాల్సిన టైంలో ఈ నిత్యావసరాలు లేకపోతే ఫుడ్ ప్యాకెట్స్ అందించి ఈ మరొక రోజు one and half day rescue చేయగలిగితే, ఈ ఆపరేషన్స్ కంటిన్యూస్గా చేయగలిగితే ఆ తర్వాత నెమ్మదిగా నీరు లాగే పరిస్థితి కనిపిస్తోంది. మళ్ళీ సిచ్యువేషన్ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది.